మీరు చూస్తున్నది Z4 news. Question for justice.
Hi, hello, నమస్తే. This is Sanju. Welcome to Z4 News. ఒక పేదోడి కల నెరవేరబోతుందా? తను ఇల్లు కట్టుకోవాలనుకుంటున్నాడు, తనకంటూ ఒక నివాసం ఉండాలనుకుంటున్నాడు, తనకంటూ ఒక చిన్న గూడు ఉండాలని కోరుకుంటున్నాడు. అయితే మన telangana రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు ఇందిరమ్మ ఇళ్ల విషయంలో ఒక అడుగు ముందుకేశారు. అయితే ఈరోజు మన telangana రాష్ట్రంలో చూసినట్లయితే అక్కడక్కడ కొంతమంది జనాలకు ఇందిరమ్మ ఇళ్లకు జాబితాకు సంబంధించిన పత్రాలను అయితే ఎవరైతే లబ్ధిదారులు, ఎవరైతే దానికి అర్హులైతే ఉన్నారో వారికైతే ఈరోజు పత్రాలు అయితే అందజేయడం అయితే జరిగింది. అయితే telangana రాష్ట్రంలో ప్రస్తుతం కాంగ్రెస్ పరిపాలన సాగుతుంది. అయితే వారు పరిపాలనలోకి వచ్చేటప్పుడు ఒక 6 హామీలు అయితే ఇవ్వడం జరిగింది. దాంట్లో ముఖ్యమైనది ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించిన స్కీమ్. ఒక పేదవాడికి ఇల్లు కట్టియాలనే ఉద్దేశంతో ఆ స్కీమ్ అయితే తేవడం జరిగింది. సో ప్రజెంట్ ఇప్పుడు ప్రతి ఒక్క ఆ పేదోడి కల నెరవేరబోతుందా, 5 లక్షలతో ఇల్లు కట్టిపోతున్నారా కాంగ్రెస్ ప్రభుత్వం అనే విషయాలు మనం తెలుసుకోవాలి. అయితే ఈ విషయాలు తెలియాలంటే మనం డైరెక్ట్ ఈరోజు ఎవరైతే లబ్ధిదారులు పత్రాలు పొందారో వారి దగ్గరికి డైరెక్ట్ వెళదాం. అసలు కాంగ్రెస్ ప్రభుత్వం చేపట్టిన ఈ 6 స్కీములు ప్రతి ఒక్కరికి ఈ 6 హామీలు వర్తిస్తున్నాయా, ప్రతి ఒక్కరు సంపూర్ణంగా వాడుకుంటున్నారా అనేది తెలుసుకుందాం. అయితే ఇందిరమ్మ ఇళ్ల విషయంలోనైనా సరే, ఉచిత బస్సు విషయంలోనైనా సరే, రైతు భరోసా విషయంలోనైనా సరే, ఉచిత గ్యాస్ విషయంలోనైనా సరే, ఇలాంటి ప్రతి ఒక్క విషయంలో వారి యొక్క వ్యక్తిగత అభిప్రాయాలను వారి దగ్గరికి వెళ్ళి తెలుసుకుందాం. నమస్తే బాబు, మీ పేరేంటిది?
నమస్తే. నా పేరు బుచ్చయ్య. బుచ్చయ్య నా పేరు.
ఇక్కడికి ఎందుకు వచ్చినావు?
నేను ఇందిరమ్మ పథకం కొరకు వచ్చిన.
ఆహా, ఇల్లు వచ్చిందా నీకు?
నాకు ఇల్లు వచ్చింది ఇప్పుడు.
వచ్చిందా? కేసీఆర్ హయాంలో మీకు ఇల్లు వచ్చిందా రాలేదా? అప్పుడు
అప్పుడు ఏమో కానీ ఇప్పుడైతే వచ్చింది.
ఇప్పుడే వచ్చింది. మరి దీని పట్ల నువ్వేమన్నా మంచిగా మంచిగా అనిపిస్తుందా నీకు?
నాకు మంచిగా అనిపించింది. ఇదేంది మా పటేలు ఈయననే మొత్తం కట్టించడే ఆయన మాకు.
ఆహా, 5 లక్షలు ఇల్లు అయితే అంటారా మరి?
మా పటేలే. ఆయన కాకపోతే కలుపుతానంటాడు.
కట్టిస్తా అంటుండా? సరే సరే సరే. మీకే వచ్చిందా ఇంకోళ్ళకైనా వచ్చింది?
మా ఇద్దరికి, మా ఐదుగురికి వచ్చింది మా ఊళ్ళే.
ఆహా, మీ పేరేంటిది?
మళ్ళా
మళ్ళా. ఏ ఊరమ్మా మీది?
ఇరుకోడు.
వీడికి ఎందుకు వచ్చినావు?
ఇగో మాకు ఇందిరమ్మ పథకము ఇల్లు వచ్చింది, 5 లక్షల లోన్ వచ్చింది. ఈ లోన్ వచ్చా ఇస్తాడట కట్టుకోమన్నాడు. మా పటేల్ తోలుకొచ్చిండు.
ఆహా, కేసీఆర్ హయాంలో రాలేదా నీకు?
రాలే, ఈ ఇంట్లోనే వచ్చింది.
ఈ ఇందిరమ్మ హయాంలోనే వచ్చింది. ఆహా, నీకు ఇదే ప్రాబ్లం ఉందా? ఇంకేమైనా ఉన్నాయా సమస్యలు నీకేమైనా?
ఇక ఏం లేవు.
ఇల్లు వస్తే నీకు బరాబర్ ఉన్నట్టు ఇక.
ఇక ఇల్లు అంటే ఇక జాగలేదు, ఏం లేదు, కానీ ఇక ఇల్లు కావాలని ఉన్నది.
మరి జాబ్ గురించి అడగలే?
ఇక అడగలే పటేల్.
ఏం లేదు. ఇక ఇల్లు ఉన్నది, ఇల్లు అడిగి జాగానే ఉన్నది కానీ వ్యవసాయ జాగా ఏం లేదు.
సార్ పేరేంటి?
రేణుక సార్.
ఏ ఊరమ్మా?
రాఘవాపురం.
ఇక్కడికి ఎందుకు వచ్చారు మీరు?
సార్, ఇందిరమ్మ ఇల్లు పథకం శాంక్షన్ అయినాయి కదా సార్, తీసుకుందామని వచ్చినాం సార్.
ఇంతకుముందు మీ కేసీఆర్ లో రాలేదా ఇది?
రాలేదు సార్.
అంటే అప్పుడు మీరు చెప్పారు ఎవరికైనా?
చెప్పాం సార్, మాకు జాగా భూమి కూడా ఏం లేదు సార్, మా హస్బెండ్ కూడా లేరు సార్. అప్పుడు డబుల్ బెడ్రూమ్స్ వచ్చినా కానీ మాకు రాలేదు సార్. మాకు ఉండడానికి ఇల్లు కూడా లేదు. ఇప్పుడు వచ్చింది కదా సార్, చాలా సంతోషంగా ఉన్నాం సార్.
ఇంకా ఇదే సమస్య ఉందా, ఇంకా మన సమస్యలు ఉన్నాయా నీకు?
ఏం లేవు సార్.
ఇది ఒకటి ఇల్లు వస్తే మీకు ఓకే.
ఇల్లు ఓకే, ఉండడానికి అయితే ఇల్లు ఉండాలి కదా సార్.
అవునవునవును. మీరేం చేస్తారు?
నేను ఏమంటారు సార్, వర్క్ చేస్తాను సార్, టిఫిన్ సెంటర్.
సరే
Thank you sir.
అమ్మ, మీ పేరేంటి?
అనిత.
అనిత. ఏ ఊరమ్మా?
రాఘవాపూర్.
ఇక్కడికి ఎందుకు వచ్చారు?
మాకు ఇల్లు లేదు, మాకు జాగా లేదు. మా పిల్లలు మేము ఇట్లా కిరాయి కుంటున్నాం. ఇల్లు అంతా కూలిపోయింది. మా ఆయన ఇక అనారోగ్యం బాగాలేక చనిపోయాడు.
సరే.
ఇక మాకు రోడ్డు మీద మా ఆయన చనిపోగానే, మా మామయ్య చనిపోగానే రోడ్డు మీద పడ్డాం మేము. మాకు ఆస్తి అంతస్తు ఏమి లేవు. మా పిల్లలకి ఇంత కూడా కావాలని ఇక్కడికి వచ్చాం మేము. ఇప్పుడు ఈ సార్ ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు ఇయ్యగలుగుతున్నా చెప్పిండు మాకు ఇప్పుడు. అందుకోసమే మాకు ఇల్లు ఇస్తే సార్ని మేము జర యాద్ చేసుకొని మేము నా కొడుకులకి ఇంత ఇల్లు కావాలని నా ఆశ అంతే, నాకేం లేదు. మాకే అద్దె ఇంట్లో కిరాయి ఇంట్లోనే ఉంటున్నా.
ఇప్పుడు అద్దింట్లో ఉంటున్నారా? ఇక్కడ కిరాయి ఇంట్లోనే ఉంటున్నారు. మరి ఇది కట్టిస్తానని చెప్పారా మీకు అధికారులు?
ఇప్పుడు చెప్పారు.
ఓకే. మీరు కేసీఆర్ హయాంలో మరి మీరు అప్పుడు ఎవరికైనా అధికారులకు చెప్పారా లేదా?
మాకు ఎవరు చెప్పరు.
ఇప్పుడైతే మీకు వస్తుందని అయితే అధికారులు అయితే అంటారు.
వస్తా అని అంటే అన్న అయితే అంటుర్రు, ఇక వచ్చేదాకా తెలియదు మాకు.
ఇప్పుడైతే మీరు పత్రం తీసుకున్నారు కదా, మరి ఎలా అనుకుంటున్నారు?
తీసుకున్నాం.
అవుతుందని అనుకుంటున్నారా?
నా మనసుకు అయితే నేను అవుతుందని అనుకుంటున్నా సార్. నాకు కావాలి, నా కొడుకులకి ఇంత నాకు ఇంత గూడు కావాలి. మా ఆయన లేకున్నా కానీ నా కొడుకులకి ఇంత వస్తే నేను ఏమైనా పోయినా నాకు పర్వాలేదు సార్. కానీ నా కొడుకులకైతే కావాలి, ఇంత గూడు కావాలని వచ్చిన నేను.
ఓకే సరే. నమస్తే అమ్మ, మీ పేరేంటి?
నమస్తే, నా పేరు గోవర్ధనమ్మ, మా చిన్నగుండవల్లి గ్రామము. అప్పుడు ఓకే, ఇంతకుముందు పాలనలో నాకు అన్యాయమే జరిగింది, ఇప్పుడు మాత్రం న్యాయం జరిగిందని హ్యాపీగా ఫీల్ అవుతున్నా. ఎందుకంటే అంగన్వాడీ స్కూల్ వచ్చింది నాకు, వీళ్ళందరూ మా ఊరు వాళ్ళే. వాళ్ళ సమక్షంలో వచ్చినప్పుడు మా డాడీ తీసుకెళ్ళిండు. తీసుకెళ్ళిన తర్వాత మేము ఇంటికి వచ్చి తిని వెళ్ళినాం. అంతలోపే మార్చేసి నాకైతే ఇది చాలా హ్యాపీగా ఉంది. కట్టినా కట్టకపోయినా పర్వాలేదు, తర్వాత విషయం. ఈ పత్రం రావడం వల్ల చాలా హ్యాపీగా ఉంది. నేను కూడా లేదని నన్ను గుర్తించారు, అది ఇంకా హ్యాపీగా ఉంది. మరి ఓసీ బీసీ అని ఎస్సీ ఎస్టీ అని లేకుండా ఇవ్వడం చాలా హ్యాపీగా ఉంది. ఈ అవకాశం వచ్చినందుకు నేను సద్వినియోగం చేసుకుంటానే అనుకుంటున్నా. నన్ను గుర్తించినందుకు మా కమిటీ సభ్యులకి కృతజ్ఞత తెలుపుతున్నా.
ఓకే ఓకే. మీకు ఇదే ఉందా, ఇంకేమైనా సమస్యలు ఉన్నాయా?
ఏం సమస్యలు అంటే ఉన్నాయి కానీ తీర్చేవారు ఎవరు?
ఓకే ఓకే. అంటే ఇప్పుడు
తీర్చేవారు లేరు. సమస్యలు లేని మనిషి లేరు.
కాంగ్రెస్ హయాంలో 6 హామీలు ఇచ్చారు కదా, 6 హామీలలో మీకు
సమస్య ఓకే. 6 హామీలో నాకు బస్ ఫ్రీ వచ్చింది, ఇప్పుడు 3 దీంతో ఇంకా 3 కూడా సాధిస్తా అనుకుంటున్నా Congress ప్రభుత్వానికి, మా సభ్యులకు, కమిటీ సభ్యులకు గుర్తించినందుకు.
ఆహా. Okay okay, good. Okay okay okay.
Revanth రెడ్డికి అయితే నేను ఎలా ఉన్నా తెలియదు, మా ఊరు వాళ్ళకి మా పరిస్థితి ఏంటో తెలుసు కాబట్టి మంచిగా వెతికిచ్చిండ్రు. వీళ్ళైతే హ్యాపీగానే ఫీల్ అవుతున్నాం మేమందరు. మీరందరూ ఎట్లా ఫీల్ అవుతారు? నాకు చాలా హ్యాపీగా ఉంది.
టీఆర్ఎస్ అని అందరు వెళ్తుంటే వెళ్ళినా కానీ నాకు అంత ఇంట్రెస్ట్గా లేదు. నాకు ఎందుకో మనసులో కాంగ్రెస్ అంటేనే నేను వేరే ఓటు వేయాలన్నా నాకు అంత ఇంట్రెస్ట్ అనిపించేది కాదు. నాకు అంగన్వాడీ స్కూల్ పోస్ట్ పోయినందుకు అది పోయినా పర్వాలేదు, నేను అంతకంటే ఎక్కువ సంపాదిస్తున్నా ఈరోజు. కానీ అట్లా అన్యాయం చేయడం నచ్చలే నాకు.
ఓకే.
నేను ఆ రోజు మా ఊర్లో ఉన్న సార్ ఉంటారు, పట్టవారి సార్ అని ఉంటారు కదా, చెప్పిన మా రోజు మా డాడీ వాళ్ళ మాది ఊర్లోనే ఇచ్చినాను పెళ్ళి చేసి. మా డాడీ వాళ్ళని కాకుండా మా అత్త సైడ్ చూసి ఇవ్వండి, మేము ఆర్థికంగా అంత లేని వాళ్ళమే అని చెప్పినా కానీ వినిపించుకోలే. ఇప్పుడు నేను చెప్పకుండానే గుర్తించింది చూడు, నాకు చాలా హ్యాపీగా ఉంది.
నమస్తే అమ్మ, మీ పేరేంటి?
నమస్తే జ్యోతి అండి.
జ్యోతి.
మా చిన్న గుండవెల్లి.
ఎక్కడ మీది? చిన్నగుండవల్లి. ఇక్కడికి ఎందుకు వచ్చారు మీరు?
ఇక్కడికి ఇందిరమ్మ ఇళ్ళ కోసం వచ్చాము. మాకు వచ్చింది, మాకు హ్యాపీగా ఉంది సార్.
అంటే మీకు మన కేసీఆర్ హయాంలో అప్పుడు ఏం ప్రయత్నం చేయలేరా?
అప్పుడు చేసాము, అప్పుడు రాలేదు, ఇప్పుడు వచ్చింది మాకు.
ఇది ఒకటే.
అప్పుడు ప్రయత్నించాము, అప్పుడు రాలేదు, ఇప్పుడు ప్రయత్నించి ఇప్పుడు వచ్చింది.
ఓకే ఓకే. కాంగ్రెస్ హయాంలో ఉన్నటువంటి 6 హామీలలో అన్ని మీకు సంపూర్ణంగా వచ్చాయి?
3 వచ్చాయండి, ఇంకా 3 రాలేదు.
ఏమేమి వచ్చాయి?
ఇందిరమ్మ ఇల్లు వచ్చింది, బస్ కరెంటు బిల్లు వచ్చింది, బస్ వచ్చింది.
బస్సు 3 అయితే సంపూర్ణంగా వాడుతున్నారు.
3 వచ్చినాయి, వచ్చాయి.
ఒక 2 days back CM Revanth Reddy గారు రిలీజ్ చేసిన రైతు భరోసా కూడా మీకు ఏమన్నా అందిందా లేదా?
అందింది, వచ్చింది.
వచ్చిందా? ఓకే.
Okay sir,
ఏం చెప్పాలనుకుంటున్నారు మరి రేవంత్ రెడ్డి గారికి?
happy happy sir, thank you అని చెప్తున్నా.
Thank you.
Thank you sir.
Okay, నమస్తే అమ్మా, ఏం పేరమ్మా?
నమస్తే సార్. ప్రమీల. ప్రమీల.
ప్రమీల. ఏ ఊరమ్మా?
చిన్నగుండెల్లి.
చిన్నగుండ. ఇక్కడ ఎందుకు వచ్చారు?
ఇళ్ళ గురించి వచ్చినాము. ఇల్లు ఇచ్చిర్రు, అందరికి సంతోషం. మా మైపాల్ రెడ్డి, పద్మారెడ్డి, రాజు, వీళ్ళందరూ మాకు సంతోషం.
ఇల్లు అయితే వచ్చింది అంటున్నారు మీరు.
ఇల్లు అయితే వచ్చింది, కట్టాలి మళ్ళీ వాళ్ళు సుత అందరం అనుకూలంగా కట్టాలి, మాకు సంతోషం.
ఇప్పుడు కేసీఆర్ హయాంలో ఇల్లు కట్టిస్తా అన్నాడు, రేవంత్ రెడ్డి హయాంలోనేమో ఇట్లా ఈ రకంగా చూస్తుండే 5 లక్షలు ఇస్తా, స్టెప్ బై స్టెప్ కట్టిస్తా అన్నాడు.
అదే ఇదే బెటర్ అనిపిస్తుంది.
అది బెటర్ అనిపించిందా, ఇది బెటర్ అనిపిస్తుందా? ఇదే ఎందుకని?
డబల్ బెడ్రూమ్ అది గాడిపోతే కొట్టుకపోతుంది కదా సార్.
ఆహా, అట్లే కొట్టుకుపోయినవి ఉన్నాయా మరి?
కొట్టుకపోయినాయి ఎన్ని ఉన్నాయి.
ఉన్నాయి. చాలా మంది కూడా ఇబ్బంది పడ్డారు అంటారు. మీకు ఈ విధంగా
మా ఊరుకు డబల్ బెడ్రూమే రాలే రాలే.
ఇంతవరకు రాలే. అధికారులకు మీరు సంప్రదించారా మరి?
ఇక మంచిగా లేని వాళ్ళు ఇట్లా మా అందరం అడిగితే రాలే రాలే.
ఎవరికైనా చెప్పిర్రా అంటున్నా?
చెప్పినాం, చెప్పిర్రు, రాసిచ్చినా రాలే రాలే.
రాలేదు అప్పుడు. మరి ఇప్పుడు వస్తుందని నమ్ముతున్నారా మీరు?
నమ్ముతున్నాం నమ్ముతున్నాం. ఇప్పుడు లేటర్ వచ్చినాక అందరూ సంతోషం.
ఆహా, మరి ఒకవేళ కేసీఆర్ లో జరిగినట్టే ఇప్పుడు జరుగుతుందేమో అనుకుంటున్నారు?
కొంచెం ఉన్నది అనుమానం, మరిగా డబ్బులు అందిస్తాడా లేదా సార్ అని.
ఆహా, ఆహా.
అదే కొంచెం ఉంది అనుమానం.
6 హామీలలో అన్ని వచ్చినాయా మరి ఇప్పటివరకు అయితే మీకు?
అది గ్యాసు రాసిచ్చిండు, పైసలు పడుతున్నాయి సార్, పడతలేవు, అది పడతలేదు.
అది ఒక్కటి పడతలేదు. ఉచిత బస్సు?
పింఛన్లు ఇస్తానన్నాడు, అది ఇవ్వలేదు. ఏదో ఇక ఈ రెండు అన్న అనుకున్నవి రాలేదు కదా సార్.
ఆహా, ఓకే.
వస్తున్నాయా?
అసలు ఇక మీకు తెలియాలి, నాకైతే అసలు కానీ.
పింఛన్లు ఇస్తా అని ఆశ పెట్టిండు కదా సార్, ఆశ పెట్టిండు కదా, అవి వస్తలేవు. గ్యాసులు రాసిచ్చిండ్రు, అవి వస్తలేవు.
ఆహా.
మీకు పింఛన్ వస్తుందా?
వస్తుంది.
పింఛన్ ఎంత వస్తుంది మీకు?
2000.
2000.
కేసీఆర్ ఇచ్చిన 2000 వస్తున్నాయి.
ఇంకేమైనా కోరుకుంటున్నారా ఎక్కువ?
ఈ రేవంత్ రెడ్డి సార్ ఇస్తానన్నది ఇయ్యపాయని గదే కోరికలు.
ఒక కోరిక అది వస్తే ఇంకా హ్యాపీగా ఉంటారు.
మాఫీగా ఉంటాం.
ఓకే అమ్మ.
సరే.
నమస్తే అమ్మ.
నమస్తే.
ఏం పేరమ్మా మీ పేరు?
వజ్రవ్వ.
ఏ ఊరు మీది?
చిన్నగుండేలి.
చిన్నగుండేది. వీడికి ఎందుకు వచ్చినావు?
మీటింగ్కి వచ్చిన.
మీటింగ్కు అంటే రమ్మంటే వచ్చినావు అంతే. ఏమన్నా పత్రం గిట్ట ఇచ్చిరా ఇళ్ళకి సంబంధించింది?
రమ్మంటాను. ఇచ్చిండు రేవంత్ రెడ్డి సార్ ఇచ్చిండు.
మీకు ఇల్లు ఉందా లేదా?
లేదు ఇల్లు, మాకు ఇల్లు లేదు సార్.
ఇల్లు లేదు. ఇల్లు కట్టుకుందామంటే ఇచ్చిర్రు అన్నట్టు.
మేము ఇచ్చిండు. మాకు జాగ లేదు, భూమి లేదు, ఇల్లు లేదు, కూలిపోయింది అనడో.
ఆహా.
7-8 ఏళ్ళ మేము కిరాయిలకు ఉండబట్టి. మా కొడుకులు కూడా పెద్ద గరీబులే, ఏం ఉన్నోళ్ళు కారు.
అరే.
మా ఆయన కాలు ఇరిగింది. మా పరిస్థితి చెప్పాలంటే నాకు బాధ ఉంటుంది. మా పటేళ్ళకు కూడా ఎరికే. మేము మస్తు బాధలు ఉన్నాం, కిరాయిలకు ఉంటున్నాం. ఇక ఆయన ఏం కట్టం చేయడు. నాకు కాలు ఇరిగింది, నేను ఎక్కువ ఏం కట్టం చెయ్య. ఇప్పుడు మాకు ఇల్లు కావాలి. ఇల్లు పథకం అయితే వచ్చింది కానీ అది ఎట్లా కట్టుకుంటాము, ఆ సార్ ఎట్లా పంపుతాడు మాకు తెలియదు.
వస్తుంది.
తెలియదు. ఇంకా పింఛన్ వస్తే జర మేము సంతోషపడతాం.
వస్తుంది.
మా ఆయనకు కాలు ఇరిగింది, ఆయనకు కూడా పింఛన్ వత్తలేదు.
పింఛన్ రావట్లేదు మీకు? మీ ఇంట్లో ఎవరికి రా?
నాకు వస్తుంది, 2000 వస్తుంది.
వికలాంగుల పింఛన్.
4000 చేస్తాడు కదా సారు, ఆ జర చేస్తే జర కొంచెం సంతోషం అనిపిస్తుంది.
అవునవునవును. ఎవరైనా అధికారులకు చెప్పారా మరి మీరు?
మొత్తం చెప్పినాం, లేదు పట్టించుకోలేదు.
పట్టించుకున్నారా లేదా మిమ్మల్ని? ఎవరు పట్టించుకోరు. అయితే మీరు కేసీఆర్ఎంలో కూడా ఈ విధంగా చెప్పారా అధికారులకు?
చెప్పినాం, లేదు.
అప్పుడు ఏం రాలేదు. ఇప్పుడన్నా ఈ పత్రం అయితే అందింది.
ఈ పత్రం అయితే ఒక్కటి అందింది. వీడికి సంతోషమే కానీ ఇంత నీడ అయితే జర సంతోషము. నా కొడుకు నాకు వచ్చింది కానీ ఇల్లు, నాకు ఇద్దరు కొడుకులు, వాళ్ళు ఏం కొట్లాడతారో ఏం కథనో, ఇంకొక ఇల్లు వస్తే బాగుండని నా సంతోషం అంతే.
అధికారులకు చెప్పారా మరి?
చెప్తాం, ఇప్పుడు మా అధికారులు ఇక్కడనే ఉన్నారు.
ఆహా, చెప్తారు కదా.
చెప్తాం.
ఇంకేం వస్తున్నాయమ్మా మీకు ఏమైనా స్కీములు అంటే?
ఏం లేవు సార్ మాకు.
ఉచిత బస్సు వాడుతున్నావా?
ఎప్పుడో సార్ పోతాం.
పోతారా? రేషన్ కార్డు ఉందా?
రేషన్ కార్డు ఉంది,
రేషన్ కార్డు ఉంది. గ్యాస్
గ్యాస్ ఉన్నది,
ఉన్నదా? డబ్బులు పడుతున్నాయా అవి?
పడతలేవు.
పడుతున్నాయని అంటున్నారు కదా బయట.
లేదు, నాకు పడతలేవు సార్.
పడతలేవా? మరి దాని గురించి ఎవరు నన్ను అడిగారా లేదా?
మత్తుగా అడిగినాం, ఆడికి పోయి కాగితాలు ఇచ్చాను అంటే 2-3 సార్లు ఇచ్చొచ్చిన సార్, పట్టించుకుంటా లేరు.
జాగా లేదా మీకు?
జాగ ఏం లేదు మాకు.
జాగలేని వారు కూడా జాగిస్తానన్నారు కదా, చెప్పారు అధికారులకు మరి?
ఏ సార్ మాకు ఏది ఇయ్యలేదు.
సార్ మాకు లేదంటే ఏమన్నారు?
చెప్పినాం, పట్టించుకోలే. అయితే తీస్తాం తీయని అన్నారు, అంతే ఏం లేదు.
ఇప్పుడైతే మీకైతే ఈ ఇందిరమ్మ ఇల్లు సంబంధించి అయితే ఒకటి వచ్చింది.
ఒకటి వచ్చింది.
దీని పట్ల మరి రేవంత్ రెడ్డికి ఏం చెప్పాలనుకుంటున్నారు?
రేవంత్ రెడ్డికా మాకు మేము అనుకున్న కోరికలు తీరితే ఆడికి అంతే సంతోషం.
సంతోషం. Thanks చెప్తావా లేదా?
Thanks.
Okay. నమస్తే అండి, మీ పేరు?
నమస్తే అండి. మహిపాల్ రెడ్డి, కిసాన్ కాంగ్రెస్ మండల అధ్యక్షులు, రూరల్ సిద్దిపేట.
ఏం చేస్తుంటారు? ఓకే. ఇక్కడికి ఎందుకు వచ్చారు సార్?
ఈరోజు గవర్నమెంట్ ఏదైతే అనౌన్స్ చేసిందో, ఈరోజు ఇందిరమ్మ ఇండ్ల శాంక్షన్ ఇస్తున్నాం, మంజూరు లెటర్స్ ఇస్తున్నాం, తీసుకురమ్మంటే మేము ఆ విలేజ్ వాళ్ళకి చెప్తే అందరు మండల్ లెవెల్లో కానీ మన కాన్స్టిట్యున్సీ లెవెల్లో మొత్తం ఇక్కడ రావడం జరిగింది. ఈ రోజు మనకున్న ఎవరైతే ఇన్ఛార్జ్ మినిస్టర్ ఉన్నారో వివేక్ గారు కూడా రావడం జరిగింది. ఆయన చేతుల మీద కానీ ఈరోజు శాంక్షన్ లెటర్ ఇవ్వడం జరుగుతూ ఉంది.
అయితే ప్రతి ఒక్కరు అయితే వచ్చారు ఇక్కడికి?
అందరు వచ్చారండి. ప్రతి గ్రామం నుంచి ఎంతెంత మందికి అయితే వచ్చాయో, ఒక గ్రామానికి 100, ఒక గ్రామానికి 30, ఒక గ్రామానికి 40, 50, ఈ విధంగా ఏ విధంగా శాంక్షన్ అయినాయో వాళ్ళందరూ ఇక్కడ రావడం జరిగింది. వాళ్ళకందరికీ కూడా ఈరోజు శాంక్షన్ లెటర్ ఇవ్వడం కూడా జరిగింది.
అయితే కాంగ్రెస్ ప్రభుత్వము 5 లక్షలకే ఇల్లు అనేది కట్టిస్తానంటుంది, అది సులభం అయ్యే అవకాశమే అంటారా?
100% అవుతుంది. ఇప్పుడు ఏంటంటే 60 గజాల వరకు కట్టుకుంటే 100% 5 లక్షల వరకు కంప్లీట్ అవుతుంది. దాంట్లో కూడా బాత్రూమ్, టాయిలెట్స్ రెండు కూడా కలిపి చేయడం కూడా జరుగుతుంది. దాంతో అది కూడా 5 లక్షలు కాకుండా కూడా మహిళా సంఘాల ద్వారా కూడా 1,00,000 రూపాయలు ఇవ్వడం కూడా జరుగుతూ ఉంది వాళ్ళకి.
అయితే కేసీఆర్ఎంలో కూడా వాళ్ళు డబుల్ బెడ్రూమ్లు అనేది వాళ్ళ హయాంలో అయితే డబుల్ బెడ్రూమ్ అనేది ఉండేది ఆ స్కీము. ప్రజెంట్ అయితే మన కాంగ్రెస్ హయాంలో మాత్రం అయితే 5 లక్షలు పెట్టి స్టెప్ బై స్టెప్ కట్టిస్తానంటున్నారు. అది బెటర్ అంటారా, ఇది బెటర్ అంటారా? మీ ఉద్దేశం ఏంటి?
అయితే గత 10 సంవత్సరాల నుంచి బీఆర్ఎస్ గవర్నమెంట్ అధికారంలో ఉండి కూడా ఓన్లీ సిద్దిపేటకు దగ్గర కూటవి దూరంలో ఉన్న చిన్నగుండవెల్లి గ్రామానికి ఇది వరకు డబల్ బెడ్రూమ్ ఒక ఇల్లు కూడా రాలేదు. మా కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత మా సిద్దిపేట ఇన్ఛార్జ్ పూలకృష్ణ గారి యొక్క ప్రోద్బలంతో చిన్నగుండవెల్లికి మనం ఏదో ఒకటి చేయాలన్నా చేయాలి అంటే మ్యాక్సిమంగా చిన్నగుండవెల్లికి నా సాధ్యమైనంత వరకు ఇందిరమ్మ హౌసెస్ కానీ, పెన్షన్లు కానీ, రేషన్ కార్డులు కానీ, లేకపోతే అభివృద్ధి పదంలో కానీ ఇప్పటికీ చిన్నగుండవెల్లి గ్రామానికి 50 లక్షల రూపాయల వర్క్ చేయడం జరిగింది అక్కడ ఇప్పటికీ రీసెంట్లీ. అంటే గవర్నమెంట్ వచ్చిన 40 డేస్ లోపలనే 25 లక్షలు పెట్టి సీసీ రోడ్డు వేయడం జరిగింది. తర్వాత రెడ్డి ఫంక్షన్ హాల్కు 10 లక్షల రూపాయలు చేయడం జరిగింది. మళ్ళీ సీసీ రోడ్డుకి 20 లక్షలు తీసుకోవడం జరిగింది. ఎస్సీ కాలనీలో బోర్ వేయడం జరిగింది. ఈ విధంగా దఫాల వారిగా చేసుకుంటూ చేసుకుంటూ ముందుకు పోతా ఉన్నాం. అంటే గత ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వం ఏదైతే ఉందో వాళ్ళు చేసిన అప్పులన్నీ మన రేవంత్ రెడ్డి గారు తీర్చుకుంటూ ప్రభుత్వాన్ని ఏ విధంగా ముందుకు తీసుకెళ్ళాలి, ప్రజల్లోకి మా ప్రభుత్వం ఏ విధంగా ముందుకెళ్ళాలనే ఉద్దేశంతో ఆయన ముందుకెళ్తున్నాడు. ఆ విధంగా మేము కూడా ఆయనకు అనుకూలంగానే మేము అందరం కూడా పనిచేస్తూ ఉన్నాం.
అదేవిధంగా గత 2 రోజుల క్రితమే CM Revanth Reddy గారు రైతు భరోసా రిలీజ్ చేశారు. దీని ఉద్దేశం వెనుక కొంతమంది కొన్ని అపోహలు ఉన్నాయి జనాలలో. ఇప్పుడు స్థానిక ఎలక్షన్స్ ఉన్నాయి కదా, దాన్ని బట్టి రిలీజ్ చేశాడని ఒక బయటనైతే అపోహ జరుగుతుంది. దీనిపై మీ అభిప్రాయం ఏంటి?
ఇదంతా అపోహ మాత్రమే. 100% ఇప్పటికైతే గవర్నమెంట్ అందరికి ఇస్తానని చెప్పింది. ఇప్పటి వరకు ఇవాళ వరకు 5 ఎకరాల పైబడి 5 ఎకరాలు 5 ఎకరాల పైబడి వారు అందరికీ వాళ్ళకి రైతు బంధు పడ్డది. ఇప్పుడు ఇక 9 రోజులు అన్నారు, ఇంకా 4 రోజుల వరకు అందరికీ పడుతుంది రైతు బంధు. దీంట్లో ఎలాంటి సందేహం లేదు.
అయితే లాస్ట్ టైం రబీ సీజన్లో మాత్రం అయితే చాలా మటుకు 5 ఎకరాల లోపు మాత్రమే వచ్చిందని చాలామంది రైతులైతే సంతృప్తి అయితే చెందలేదు. ప్రజెంట్ ఏంటంటే మరి 5 ఎకరాలా లేకపోతే అన్లిమిటెడ్ పెట్టారా అనేది దీనిపై మీరు ఒక క్లారిటీ అయితే ఇవ్వండి.
దీనికంటే ఏంటంటే మాట్లాడే దానికంటే డైరెక్ట్ మా మంత్రి మండలి వాళ్ళు డిసిషన్ తీసుకున్న దాని ప్రకారం 100% ఈసారి అయితే అందరికీ వస్తుంది. దీనికి అన్లిమిట్ లిమిట్ అంటే ఏం లేదు, అన్లిమిటెడ్ ప్రకారం అందరికీ ఇస్తారు. గత ప్రభుత్వాలు ఏ విధంగా అయితే ఇచ్చాయో ఈ ప్రభుత్వం కూడా అదే విధంగా ఇస్తుంది.
అయితే ఇప్పుడైతే స్థానిక ఎలక్షన్స్ అంటే గ్రామ లెవెల్లో జరిగే ఎలక్షన్స్ సర్పంచ్లకు సంబంధించినాయి కదా, ఆ ఉద్దేశంతో ఇస్తున్నారని బీఆర్ఎస్ సంబంధించిన కొంతమంది నాయకులు అయితే అంటున్నారు. అది నిజమే అంటారా?
వాళ్ళు పని కట్టుకొని మాత్రమే చేస్తూ ఉన్నారు. ఏంటంటే జనాలు రెచ్చగొట్టే విధంగా మాట్లాడుతున్నారు కానీ అలాంటిదేం కాదు. గతసారి ఇచ్చేదే గవర్నమెంట్, కానీ అప్పటికి అధికారంలోకి వచ్చి కొద్ది రోజులు అయింది కాబట్టి ఇప్పుడు కొత్తగా పెళ్ళైన వాళ్ళు తొందరగా ఏర్పడితే ఎలా ఉంటుందో ఈ పరిస్థితి కూడా అంతే. కొంచెం వెసులుబాటు అయిన తర్వాత ఇస్తా ఉన్నాం. 100% సక్సెస్ అవుతుంది ఇది కూడా.
అయితే ఉచిత గ్యాస్ అదేవిధంగా రేషన్ కార్డు విషయంలో కూడా కొన్ని జనాలలో కొంతమంది అయితే ఇబ్బందులు అయితే ఎదుర్కొంటున్నారు. వాటి విషయంలో ఎలా అంటారు?
ఇప్పటికైతే రేషన్ కార్డు విషయంలో ఎలాంటి సమస్యలు రాలేదు. వచ్చిన వారికైతే మేమైతే అధికారుల దృష్టికి తీసుకెళ్తున్నాం, ఇమీడియట్ సాల్వ్ చేసుకుంటూ మళ్ళీ వాళ్ళకి రేషన్ కార్డు వచ్చే విధంగా చేస్తున్నాం.
ఉచిత గ్యాస్?
ఉచిత గ్యాస్ కూడా 100% అంటే చెప్పలేము, కొద్ది వరకు కొంత అంటే వాళ్ళ ఒక అది ఏదేమంటారు వాళ్ళ ఆధార్ కార్డులు కానీ లేదంటే వాళ్ళ గ్యాస్ బుక్ ఏమైనా తప్పు నెంబర్ ఉంటే మాత్రమే రాలేదు. అది కూడా సరి చేద్దాం. అది కూడా ఎంపీడీ ఆఫీస్కి వెళ్ళేసి అక్కడ సరి చేసుకోవచ్చు. అలాంటి దానికి మేమందరం ముందుండి పని చేపిస్తామని కూడా చెప్తాం.
ఉచిత బస్సు విషయంలో కూడా చాలా మంది అంటే చాలా గొడవలు అవుతున్నాయి బస్సులలో చూసినట్లయితే. అయితే దాని ఉచిత బస్సు అనేది కంటిన్యూ చేయమంటారా లేకపోతే స్టాప్ చేసే అవకాశాలు ఏమన్నా పెట్టమంటారా?
స్టాప్ అనేది ఏం జరగదు, కానీ మ్యాక్సిమం ఏంటంటే మహిళలకు కొంత ఆఫ్ రేట్ పెడితే బాగుంటుండే. పూర్తిగా ఫ్రీ కాకుండా కొంతవరకు అమౌంట్ తీసుకుంటే ఏంటంటే ఇప్పుడు కొంతమంది మహిళలు పని లేకున్నా కూడా పొద్దున్న లేస్తే కానీ బస్ ఎక్కిపోతూ ఉన్నారు. అలాంటి వాళ్ళు పోయి కొంతమంది ఇప్పుడు డబ్బులు పెట్టి బస్సు ఎక్కితే కూడా సీట్ దొరకని పరిస్థితిలో ఉంది. కాబట్టి కొంత ఆ పేమెంట్ పెడితే ఏంటంటే కొంత ఆలోచన చేస్తారు, ఇంత ప్రొద్దున పోవడం ఎందుకు, ఏదైనా పని ఉంటే పోవాలి లేకపోతే అని ఆలోచన వస్తుంది. కానీ గవర్నమెంట్ కూడా మేము రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం, మహిళలు కూడా కొంత పేమెంట్ పెట్టండి, ఒక హాఫ్ పేమెంట్. ఇప్పుడు హైదరాబాద్ పోతే 100 రూపాయలు అంటే వాళ్ళకు 50 రూపాయలు లేకపోతే 30 రూపాయలు పెడితే కొంత గవర్నమెంట్ కూడా సేఫ్ అవుతూ ఉంటుంది, ఆర్టీసీ కూడా లాభాల బాటలు నడిచే అవకాశం కూడా ఉంటుంది.
ఓవరాల్గా రేవంత్ రెడ్డి పరిపాలనపై మీ అభిప్రాయం ఏంటి?
రేవంత్ రెడ్డి వారి పరిపాలన బాగానే ఉంది. ఈ గత ప్రభుత్వానికంటే ఈ ప్రభుత్వం మాత్రం 100% సక్సెస్ఫుల్గా నడుస్తూ ఉంది. దాంతోపాటుగా సిద్దిపేటలో ఉన్న గత మినిస్టర్ ఎవరైతే హరీష్ రావు ఉన్నారో ఆయన కంటే కూడా మా ఇన్ఛార్జ్ బాగానే పనిచేస్తూ ఉన్నాడు. 24 అవర్స్ ఆయన ఎప్పుడు మరి ఎప్పుడు తింటాడో మా తెలియదు, కానీ మాకైతే అందుబాటులో ఉండి ప్రతి విలేజ్ టు విలేజ్ ఎక్కడ ఏ సమస్య జరుగుతుంది, ఎక్కడ ఏ సమస్య జరుగుతుందో తెలుసుకుంటూ ఆ సమస్యను సాల్వ్ చేస్తూ ముందుకు తీసుకెళ్తా ఉన్నాడు.
మీరు చూస్తున్నది Z4 news. Question for justice.